చాలా సంతోషంగా ఈ కార్యక్రమం విజయవంతంగా కొనసాగాలని ఆకాంక్షిస్తూ ఉన్నారు. మిగతా మా గౌరవ శాసనసభ్యులు కావచ్చు, మాజీ పార్లమెంట్ సభ్యులు మదన్నతో పాటుగా అంజన్ కుమార్ యాదవ్ గారు, సురేష్ షెట్కార్ గారు, మరి ఎమ్మెల్సీ గారు మహేష్ కుమార్ గౌడ్ గారు, మిగతా శాసనసభ్యులు విప్పు ఐలయ్య గారు, శ్రీహరి గారు, శంకర్ గారు, మఖన్ సింగ్ గారు, ఏడుగురు శాసనసభ్యులము, మరి మిగతా నాయకులము అందరం కూడా, మాజీ శాసనసభ్యుడు అనిల్ గారు, ఇంతకుముందు శ్రీకాంత్, వీళ్ళందరి పేర్లు చెప్పి అందరం కూడా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి జనగణన చేయాలనే నిర్ణయం పట్ల అందరం కూడా ప్రభుత్వానికి బలహీన వర్గాల నాయకులుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈ దేశంలో గత వంద సంవత్సరాల చరిత్ర తీసుకుంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకి అండగా ఉన్నటువంటి కుటుంబం ఏదైనా ఉందంటే గాంధీ కుటుంబం. ఇవాళ రాహుల్ గాంధీ గారు పదే పదే ఇటు రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ అటు కేంద్ర ప్రభుత్వానికి కానీ విన్నవిస్తున్నది జతిని ఆబాది జితని ఆబాది ఉతని ఇస్సేదారి భాగ్యదారి. ఇవాళ ఈ రాష్ట్రంలో మాన్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు చొరవతో తెలంగాణ రాష్ట్రంలో కుల జనగణన జరుగుతూ ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ గొప్పతనం. రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలు ఒకటిగా జనాభా కులగణన జరగడానికి ఆనాడు రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, యావత్ పీసీ నాయకులు ఇచ్చినటువంటి మాట ఇవాళ నిలబెట్టుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో గతంలో కూడా బీసీల పట్ల ముసలి కన్నీరు కార్చేటటువంటి కేసీఆర్ గారు సకల జనుల సమ్మె చేసి అది మడిచి దగ్గర పెట్టుకున్నాడు, బయట పెట్టే సాహసం చేయలే. సమగ్ర కుటుంబ సర్వే దానిలో అన్నీ కూడా తేల్చినప్పుడు కూడా దగ్గర పెట్టుకున్నాడు. ఇవాళ బాజాప్తగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానంలో మొదటగా ఇవాళ బీసీలో ఈ రాష్ట్రంలో యాభై నాలుగు శాతానికి పైగా ఉన్నారంటున్న మాట అనధికారంగా అధికారం చెప్పినప్పటికీ ఆ వాటా కోసం ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తూనే వస్తున్నాం. ఇవాళ మీ ఈ పత్రికా పత్రికా ముఖంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, దానిలో చొరవ చూపిన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, ఆది శ్రీనివాస్ గారికి, మా బీసీ శాసనసభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా దీని విషయంలో మొదటి నుంచి కూడా కట్టుబడినటువంటి మా ఏఐసి ఇన్ఛార్జ్ పలుమార్లు రేవంత్ రెడ్డి గారితో చెప్పడం జరిగింది, మనం ఇచ్చిన వాగ్దానంలో కులగణన ఒకటి ఉంది, అది చేయాలని. అంతకుముందు థాకరే గారు, మా ఏఐసిసి కార్యదర్శులు అందరం కూడా మాట ఇచ్చిన మాట, కాంగ్రెస్ పార్టీ గొప్పతనం అంటే ఒక మాట ఇస్తే మాట నిలబెట్టుకుంటారు. సోనియా గాంధీ గారు మాట ఇచ్చి తెలంగాణ ఇచ్చి నిలబెట్టుకున్నారు కాబట్టి ఇవాళ మేనిఫెస్టోలో పొందుపరిచిన ప్రతి అంశంపై మాట నిలబెట్టుకుంటాం. ఇవాళ ఆశాస్పదం ఏంటంటే మా సోదరేమని నిజామాబాద్ జిల్లా సోదరి కవిత గారు బీసీల గురించి ఇవాళ నిద్రలేచి మాట్లాడుతూ ఉన్నారు. ఆశ్చర్యంగా ఉంది. తొమ్మిదిన్నర ఏళ్ళు మీ నాయనగారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మీ అన్నతో పాటు దాదాపు డజన్ పైగా మీ కుటుంబ సభ్యులు వివిధ హోదాల్లో ఉన్నారు. తొమ్మిదిన్నర ఏళ్ళు ఏం చేశారమ్మా మీరు? ఎందుకు పూలే విగ్రహం పెట్టలేకపోయారు? ఇవాళ నిద్రలేచారా మీరు పూలే విషయంలో? తెలంగాణ రాష్ట్రంలో మా మీసీ బుద్ధులుడ్డైనటువంటి హనుమంతరావు గారు ఎప్పటి నుంచో పూలే గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ బీసీల జనగణన గురించి మాట్లాడుతూ ఉన్నారు. అరే మీరు తొమ్మిదిన్నర ఏళ్ళు ఏం చేశారు ఒక్కసారి మన్నం చేసుకోకుండా ఈ రకంగా మాట్లాడి మిత్రుల యొక్క అటెన్షన్ డైవర్ట్ చేయడమో, పత్రిక పేరు రావాలని ప్రయత్నం చేయడం మానుకోవాలి. బీసీల కొరకు ఎవరైనా కట్టుబడ ఏదైనా పార్టీ కట్టుబడిందంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ నాయకులు. అది వాళ్ళ రూపిడి అయింది. మేము రాష్ట్ర ప్రభుత్వం తరఫున కులగణన చేపట్టబోతున్నాం. ఇది విజయం, మా బీసీల విజయంగా మేము వర్ణిస్తా ఉన్నాం. Thank you.
కేంద్రంలో కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ కులగణనకి వ్యతిరేకం. గౌరవ రాహుల్ గాంధీ గారి యొక్క ఆదేశాల గుణంగా జనవరి పదమూడవ తారీఖున ఫార్మర్ జస్టిస్ ఈశ్వరయ్య గారి యొక్క B national B C commission chairman ఆధ్వర్యంలో దేశంలో ఉన్న ముప్పై ఎనిమిది ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ కుల సంఘాలతోటి వారు కలవడం జరిగింది. రాహుల్ గాంధీ గారు చెప్పింది, కులగణన అనేది జరిగి తీరాల్సిందే. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ జనాభా, మైనార్టీ జనాభా ఎంత ఉంది, జనాభా లెక్కలే కాకుండా దేశ సంపద కూడా ఎవరి చేతిలో ఉందనేది బయటికి రావాల్సిన అవసరం ఉన్నది. అప్పుడే సరైన న్యాయం జరుగుతుంది, సరైన పంపకం జరుగుతుంది అనేది వారి ఉద్దేశం. మొన్న బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ వెళ్ళిపోవడం కూడా దేశంలో జరగాల్సిన కులగణనకు వ్యతిరేకంగానే బీజేపీ వ్యతిరేకిస్తున్న దానికి మద్దతు ఇస్తూ వారు వెళ్ళిపోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి, ట్రాన్స్పోర్ట్ అండ్ బీసీ సంక్షేమ మంత్రి గౌరవ పొన్నం ప్రభాకర్ గారు రాహుల్ గాంధీ గారి ఆదేశానుగుణంగా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రాష్ట్రంలో కులగణన చేపట్టాలని నిర్ణయం తీసుకున్న దానికి ఒక బీసీ వర్గ సంబంధించిన నాయకుడిగా ప్రభుత్వాన్ని, మంత్రిని, ముఖ్యమంత్రిని అభినందిస్తూ తెలంగాణ ప్రజలు గుర్తించాల్సిన అవసరం, రేపొచ్చే ఎన్నికలలో కులగణనకి దేశంలో ఉన్న, రాష్ట్రంలో ఉన్న అట్టడుగు వర్గాలకి, బలహీన వర్గాలకి వ్యతిరేకమైన బీజేపీ పార్టీని గెలిపిస్తారా? ఆ బీజేపీ పార్టీకి గత తొమ్మిదిన్నర సంవత్సరాల నుంచి మద్దతు తెలుపుతూ వచ్చిన బీఆర్ఎస్ పార్టీ వంద ఎలుకలు తిన్న పిల్లి తీర్థాలకు బయలుదేరినట్టు గత ముఖ్యమంత్రి, ఆయన కుటుంబ సభ్యులు ఇవాళ కొత్తగా బీసీ అని మాట్లాడుతూ ఉన్నారు. తొమ్మిదిన్నర సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఏ రోజు కూడా కులగణన చేపట్టలేదు. ఆఖరిగా Rajiv Gandhi fellowship for O B C students ఉన్న దాన్ని కూడా ఎత్తివేయడం జరిగింది బీజేపీ పార్టీ నాయకత్వాన. దానికి మద్దతు ఇస్తుంది బీఆర్ఎస్ పార్టీ. బీజేపీ, బీఆర్ఎస్ రెండు కూడా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ కులాల అభివృద్ధికి వ్యతిరేకం. వాటి కులాలను జరపకూడదు, సంపద పంచొద్దనే ఉద్దేశంతోనే పనిచేస్తున్నాయి. కాబట్టి వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా దేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన ప్రభుత్వం ఏర్పడినప్పుడే తెలంగాణకు రావాల్సిన విభజన రాష్ట్ర చట్టంలో వచ్చిన నిధులు వస్తాయి, కులగణన కూడా జరుగుతుంది. అత్యధిక జనాభా ఉన్న ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ కులాలకి దేశ సంపద పంపకం కూడా జరుగుతుంది. కాబట్టి వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్, బీఆర్ బీజేపీ పార్టీని ఓడించాలని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేస్తూ ముందుకు పోతున్న తరుణంలో ప్రధానంగా బలహీన వర్గాలకు జరుగుతున్నటువంటి అన్యాయంపైన దృష్టి సారించి ఇంతమంది పెద్దలు చెప్పినట్టుగా కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కానీ గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో పరిపాలించినటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారింది తప్ప బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కుల గణన చేయాలని చెప్పిన ఆలోచన చేయలేకపోవడం, బలహీన వర్గాలకు న్యాయం చేయాలని చెప్పిన ఆలోచన చేయకపోవడాన్ని దృష్టిలో పెట్టుకునే ఎన్నికల మేనిఫెస్టోలో బలహీన వర్గాల కుల గణన చేస్తామని ఇచ్చిన హామీని అమలు చేసే క్రమంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో
బలహీన వర్గాల సంక్షేమ శాఖ మంత్రి ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారి చొరవతో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడానికి సహకరించినటువంటి ఏఐసిసి సెక్రటరీలు అందరూ కూడా మళ్ళీ ప్రభుత్వం రావడానికి గుర్తు చేయడంతో మరి బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా ముందుకు వచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులు లేదా బీసీ కులగణన ఏ విధంగా చేయాలని చెప్పిన ఒక సూచనలు కూడా తీసుకుంటూ రాబో అసెంబ్లీలో కూడా చర్చకు పెట్టి బలహీన వర్గాల కులగణన చేసి తీర్థమని చెప్పినటువంటి ప్రకటన రావడం, మా బలహీన వర్గాలలో ఉన్నటువంటి ప్రజలలో ఆశలు ఈ ప్రభుత్వం రాగానే మా పట్ల చూపుతున్న చొరవకు మరి ధన్యవాదాలు తెలుసు. ఇప్పటికే అనేక మంది ఫోన్ ద్వారా కూడా ఓ చక్కటి నిర్ణయం తీసుకుంటారు చెప్పని, దేశవ్యాప్తంగా కూడా రాహుల్ గాంధీ గారి ఆలోచన కూడా దేశవ్యాప్తంగా కుల గణన జరగాలి, జరిగి తీరాల్సిందని చెప్పినటువంటి ఆలోచన వారు కూడా ముందుకు తీసుకుని వచ్చిన క్రమంలో అసలు దేశంలో పేదల పక్షపాతి పార్టీ అది ఉందంటే కాంగ్రెస్ పార్టీ అని మొదటి నుంచి కూడా నిరూపణ అయినటువంటి తరుణంలో మళ్ళీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే బీసీ బలహీన వర్గాలకు సంబంధించిన కుల గణన జరగబోతున్నందుకు మరి ప్రజలకు బీసీలకు న్యాయం జరుగుతున్న ఒక విశ్వాసాన్ని సందర్భంగా నేను వ్యక్తం చేస్తూ చొరవ చూపుతున్నటువంటి బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి నా తరఫున ధన్యవాదాలు కూడా ఈ సందర్భంగా మా బీసీ సమాజం నుంచి తెలియజేస్తున్నానని ప్రభుత్వానికి చెప్పడం సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.